నమస్తే రమ్ గారు నమస్తే జయ రమ్ గారు వింటర్ స్కిన్ కేర్ ఎలా అంటే పొడిబారిపోతూ ఉంటుంది ఎంత క్రీమ్ రాసినా మాయిశ్చరీ ఉండదు గారు డ్రైగా అయిపోతుంది తెలంగాణ వాసుల ప్రత్యేకత అవునండి మన వైపు వెళ్తే విజయవాడ అట్లా వెళ్ళమంటే అసలు రాసుకోని అవసరమే ఉండదు అక్కడ కారిపోతుంటాయి చెమటలు అవును మాయిశ్చర్ గాలిలో తేమ ఉండటం వల్ల హ్యూమిడిటీ ఉండటం వల్ల అక్కడ అసలు ఎందుకు కాలు పగుళ్ళు వేలు పగుళ్ళు ఏమి డ్రైగా ఉంటాయి ఉసిరికాయ కోసామంటే ఇప్పుడప్పుడే వారం రోజులు అయింది ఉసిరికాయలు కోసి వేళ బోటల్ ఆ బరక అలాగే ఉండిపోతుంది అవును అక్కడ ఏంటంటే వెదరు హ్యూమిడ్గా ఉండటం వల్ల మెత్తగా ఉంటాయి స్కిన్స్ బాగుంటాయి నొన్నగా ఉంటాయి పగుళ్ళు వ్యవహారాలు ఏమి మనం అక్కడి నుంచి ఇటు ఇప్పుడు తెలియట్లే చాలా తగ్గిపోయింది బందర్లో బస్ ఎక్కి హైదరాబాద్ వస్తే హైదరాబాద్లో దిగిన పావు కల పెదలు పగిలిపోయేవి పొద్దు మండిపోవటం చేతులు మండిపోటం ముస్తులంతా పగిలిపోయేవి ఒళ్ళు మంటలు పుట్టేది స్నానం చేస్తే కాలి వేలు కూడా అది డ్రై గా అయిపోతున్నాయండి ఈ ఊళ్ళో అయిపోతాయి వింటర్ స్కిన్ కేర్ ఎక్కువగా తెలంగాణ వాసులకు అవసరము అవును అవును మిగిలిన ఊళ్ళలో ఆ ఊళ్ళలో ఎవరైనా డ్రైగా ఉండే స్కిన్ వాళ్ళు కూడా దీన్ని మనం అక్కడికి సంబంధించి ఏం చేయాలంటే సమ్మర్ స్కిన్ కేర్ మనకి మన ఆంధ్రాకి సంబంధించి మనం ఇక్కడ హైగా ఉంటాం మనకు అంత ఏం ఉండదు కంఫర్ట్ గా ఉంటుంది చెమటలు తక్కువ ఉంటాయి అంత ఒళ్ళు పేలిపోటాలు చెమటలు దగ్గరిపోటాలు అవి ఇక్కడ ఉండవు మన వాతావరణాన్ని బట్టి స్కిన్ కేర్ అంతే కదా అంతే వాతావరణం మన ఒంటి తీరు కూడా ప్రాంతాన్ని బట్టి మారిపోతూ ఉంటుంది జనరల్ గా ఎవరైనా అతివేడి నీళ్లు పోసుకోవద్దు వింటర్లో వేడి నీళ్ళు పోసుకుంటారు అందరూ వేడిగా కాదు వెచ్చగా పోసుకోవాలి ఓకే వెచ్చటి నీళ్ళు పోసుకుంటే పగలదు స్కిన్ డ్రై అయిపోదు ఈ పైన వేడి నీళ్ళు పోస్తారు కదా అవి ఉన్న కాస్త మాయిశ్చర్ని లాగేస్తుంది అది అవును అందుకని విరవిరలాడుతూ అయిపోతుంది స్కిన్ ప్రధానమైంది పిల్ల చంటి బిడ్డలకు కూడా బాగా ఒంటికి నూనె రాస్తే తప్పిస్తే అతి వేడి నీళ్లు పోయొద్దు వేడి నీళ్ళు తప్ప అంటే మాయిశ్చర్ ఉండేలాగా ఉంచుకోవాలి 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 కొంచెం సుమారు అయిన స్కిన్ కాస్త ఆయిలీ స్కిన్నే కొద్దిగానే డ్రై అవుతుందంటే మీరు ఒక పని చేయచ్చు నీళ్లలోనే కొద్దిగా నాలుగు బొట్ల కొబ్బరి నుండి వేసుకుని స్నానం చేయచ్చు దానివల్ల కూడా అట్టే డ్రై అయిపోకుండా ఉంటుంది బాగానే ఉంటుంది జిడ్డుగా అలాగే ఏమి ఉండదు కొంచెం హాయిగా ఉంటుంది అవును నెంబర్ వన్ ఇది వేడి నీళ్ళు వద్దు తర్వాత ఒంటికి ఏదైనా నూనె కానీ క్రీమ్ కానీ రాసుకోండి ఒంటికి నూనె రాసుకునే సమయం ఉంటే కనుక నూనె రాసుకోవటం మామూలు వాటర్ వాష్ మీ రెగ్యులర్ స్నానం ఈ స్నానం చేసే సబ్బులు అవి తగ్గించుకుని సున్నిపిండి వాడుకోండి సున్నిపిండి కానీ శనగపిండి కానీ మళ్ళీ సున్నిపిండి అనంగానే బుక్ చేసుకోవాలి ఎక్కడి నుంచైనా తెప్పించుకోవాలి ఈ వ్యవహారాల్లోకి వెళ్ళకండి జనరల్గా ఈ సున్నిపిండ్లు బయట తయారు చేసి మీరు కొనుక్కొని వాడుకుంటుంటే మేము ఇష్టం నేను చెప్పేది ఏం లేదు కానీ మీరు చేద్దాము అని అనుకుంటే కనుక చాలా సింపుల్గా చేసుకోవచ్చు సున్నిపిండిలో మీరు సమస్తమైన ద్రవ్యాలు నవధాన్యాలు వేసినా ఒకటే వేయకపోయినా ఒకటి ఉట్టి శనగపిండి అయినా ఒట్టి శనగపిండి ఒట్టి పెసర పిండి కూడా స్కిన్కి హాయిగా ఉంటాయి ఫ్రెండ్లీగా ఉంటాయి మీకు రకరకాల పదార్థాలు గులాబీ దక్కలు కమలా తొక్కలు గులాబీ రేఖలు వేసుకుంటాము ఖచ్చూరాలు బావంచాలు వేస్తాము దాల్చిన చెక్క వేస్తాము నువ్వులు వేస్తాము ఇంకా ఉన్నాయి గసగసాలు వేసేస్తాము ఏంటమ్మ గారు ఉండు వేద్దాము వట్టివేళ్లు వేద్దాము కస్తూరి పసుపు వేసుకుందాము తాగేక శరీరానికి మీరు చెప్పే పిండికైనా మా నువ్వు యూట్యూబ్ తెరిచి చూడు నా మాట అబద్ధం అయితే నేనేమి అబద్ధాలు చెప్పటల్లా ఒక్క పదం నేను చెప్పిన దాంట్లో తేడా లేదు ఇవన్నీ ఉంటున్నాయి కచ్చూరాలు బావంచాలు గంధకచూరాలు గందకచూరాల పేరు ఎంత ఫేవరెట్ పేరో సున్నిపిండి పట్టించే వాళ్ళకి ఇవన్నీ వేసుకుంటే వీటిలలో ఏ ఒక వస్తువు మీకు పడకపోయినా అసలు వస్తాయి అసలు మోసం వస్తుంది మీకు పెసరపిండి పడుతుందా లేదా శనగపిండి పడుతుందా లేదా అనే సింపుల్ టెస్ట్ బాగానే ఉంది అంటే పెసరపిండి బాగానే ఉంది అంటే శనగపిండి వాడుకోండి ఇవన్నీ టైం టెస్టెడ్గా మీకు సూట్ అవుతాయి అనుకుంటే మీరు యాడ్ చేసుకోవటం వేరు వాళ్ళని యాడ్ చేసినవి మీరు కొనుక్కుని మూడు నెలల చంటి బిడ్డకు కూడా ఆ సున్ను పిండి పెట్టారంటే పిల్లలు అనారోగ్యాల పాలైపోతారు వాళ్ళకి ఎందుకు సఫికేషన్ వస్తుందో ఎందుకు వంటి మీద ర్యాష్ వచ్చిందో మీరు గ్రహించరు చంటి పిల్లలకి ఏ రకమైనవి గంటా పదంగా చెప్తున్నా ఏ రకమైన సుగంధ ద్రవ్యాలు వేయకూడదు బజార్లో కొన్న సున్నిపిండిని వాడకండి ఏదైనా గంట తీసుకొచ్చి కొట్టి చెప్పమన్నా కూడా చెప్తా ఇది ఈ కిడ్స్కి చంటి పిల్లలకి సున్నిపిండి అని అమ్మితే కొనుక్కోవద్దు అంత ఉళ్ళొంగ ఏంటమ్మా ఒక అర కేజీ పట్టించుకోకూడదు మిక్సీలో వేయకూడదు బ్రహ్మాండమైన మిక్సీలు వచ్చినాయి ఇప్పుడు మనకి అవును అవును ఒక గ్లాసు పెసలు ఒక చారు చెంచా బియ్యం వేసి గ్రైండ్ చేసేసి కొంచెం జల్లించండి మెత్తపిండి మీరు సొంత చేతులతో చేసుకున్నది కదా అందులో ఏమీ లేదు కదా ఎందుకు వాడకూడదు మన పిల్లలకి ఎందుకు అంటే మీకు ప్రశ్నలు ఎక్కువ కదా మీకు వచ్చేది పసిబిడ్డలు నెల రోజుల పిల్లకి అసేదో సున్ని పిండి వాడతామంటే ఆ ఘాటైన గుమగుమ పసిబిడ్డ భరించగలదామా పాప అవునండి అవును పిల్ల సఫకేట్ అయిపోయి ఊపిరి తిప్పికలేని పరిస్థితిలో చూశాను నేను ఒక బేబీ ఒంటికే కదా కడుపులో మంటగా ఉందో ఆ రోజు నుంచి ఆ మాట చెప్పేద్దామనుంది ఉంది ఇలా దయచేసి ఇలాంటి అమ్మకాలు చేయబోకండి తంటి పిల్లలకి వాడచ్చు గాని మీరు చెప్పద్దు చెప్పకూడదు పాపం అది తప్పు వాళ్ళని వాళ్ళు పట్టించుకొని ఇవ్వండి పోని మీరైనా ఒట్టి పెసర పిండి పట్టించి ఇవ్వండి మా పసిబిడ్డలకి గులాబీ రెక్కలేసాం రంగు వస్తా రంగు వస్తా గడిచి గుడ్డొస్తుందా బిడ్డ బతకాలి కదా ఆరోగ్యంగా రంగు పిల్లలకి అంత ఇబ్బంది కాదమ్మా చంటిదానికి చంటితనమే అందవమ్మా పసిదనమే దాన్ని తెలుపు ఎందుకు నవనవలాడుతూ కొంచెం బొద్దుగా ఉండి కాస్త దాని పాల దాగి కాళ్ళు చేతులు వాడిస్తుంటే అది పాగున్నా పోగున్నా పసిబిల్లలే అందం కదా ఏమిటి వాటి తెలుపు తెలిపొస్తుందా తెలిపొస్తున్న రంగు వస్తుందా బాగుంది వస్తుంది రాదు ఏమైంది ఎవరి పిల్ల వాళ్ళకి ముద్దు కాదు అంతేగా కాకి పిల్లది కూడా అందమేనమ్మా బాతు పిల్ల అందంగానే ఉంటుంది కాకిపిల్ల కుక్క పిల్ల అందంగానే ఉంటుంది గాడిద పిల్ల కూడా కోమలం అని చెప్తారు గాడిద బిడ్డ కూడా అందంగానే ఉంటుంది దాని తల్లి వరకు ఏ గాడిదలు కుక్కలు ఇంకో జంతువు పిల్లని చూసి అవి బాగున్నాయని అనుకోవు మన పిల్ల కాకి పిల్ల కాకి ముద్ర అంతే చెప్పట్లేదు సామెత ఈ పనులు చేయకండి అవును అవును మీ ఒంటికి కూడా మీకు సూట్ కానివి ఏమైనా హెబ్స్ అందులో అన్ని మంచివేనా మా హెబ్స్ చెడ్డవని నేను అంటల్లా మీరు సరిగా అర్థమైందో లేదో అన్ని హెబ్స్ మంచిదే ఈ పంచకోళ్ళ కషాయం లాగా అన్ని ఓదంటోనే వేస్తే మీకు సెట్ అవుతుందో అవదో సూట్ కాకపోవచ్చు అవును అప్పుడు ఏం చేస్తాం పూర్తిగా సున్ను అవాయిడ్ చేస్తాం అప్పుడు చిచ్చి సున్ను మంచిది కాదు అది కాదు పొరపాటు మీరు చేసిందే తప్పు అందుకని ఈ కొనుక్కునే వ్యవహారాల్లోకి వెళ్ళకండి మీరు ఒకసారి ట్రై చేసి చిన్న ప్యాకెట్ తెచ్చుకుని చూసి మీకు బాగుందంటే మీరు ట్రై చేసుకోండి పిల్లల మీద ప్రయోగించద్దు అసలు ఏడాది లోపల చంటి బిడ్డకి బయట నుంచి తెచ్చిన ఏ పదార్థము వాళ్ళ ఒంటికి పెట్టద్దు డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తే తప్ప ఎస్ అసలు కొంతమంది డాక్టర్లు సున్నిపిండే శనిపిండే వద్దంటారు కంట్లోకి ముక్కులోకి చెవుల్లోకి పోగొడతారు పెద్దవాళ్ళు లేకుండా ఆ పనులు కూడా మీరు చేయబోకండి చక్కగా ఆయిల్ మసాజ్ చేసుకోండి రాత్రిపూట పడుకునేటప్పుడు మొహానికి మెడకి చేతులకి పల్సటి కొబ్బరి నూనె కానీ మనం మూడు నాలుగు రకాల నూనెలు చేసి చూపించాం క్యారెట్ ఆయిల్ చేసాము ఇవేవి చిన్న పిల్లలకి కాదమ్మా నేను ముందే చెప్పా ఆ మాట అవి చేసేటప్పుడు కూడా చెప్పాం ఐదేళ్ల లోపల పిల్లలకి పెట్టకండి పిల్లలు కొంచెం పెరిగాక పర్వాలేదు అసలు కూడా ఫ్రెష్ మంచి నువ్వుల నూనె వాడుకోండి ప్రశస్తం తర్వాత కొబ్బరి నూనె వాడుకోవచ్చు స్నిగ్ధంగా ఉంటుంది అది వాడుకోవచ్చు ఆలివ్ ఆయిల్ ఒకటి స్కిన్కి మంచిది బాదం నూనెలు అవి చేస్తామన్నా కొంచెం పెద్ద అవనివ్వండి మీగడ అవి రాస్తే పిల్లలకి మీగడ రాస్తారు చాలా మంది తాత్కాలిక నునుపు మెరిపే మీగడ మురికిని అట్రాక్ట్ చేస్తుంది జయ బాగా కొంతమంది పోతారు పిల్లలు నల్లబడిపోతారు ఎందుకంటే మీగడ వల్ల కాదు మీగడ అట్రాక్ట్ చేసే దుమ్ము వల్ల మురికి వల్ల కాబట్టి మీగడలు అవి స్నానానికి ముందు రాసేయండి రాసి వదిలిచ్చేసేయండి బాగా మీ గడ రాసి ఒంటి మీద వదిలిపెట్టే వ్యాసలైన్ రాసినట్టే వ్యాసలైన్ రాసుకున్నా నల్ల అవును పోర్స్ అంతా మురికితో నిండిపోయింది ఏదేమైనా ఈ సీజన్లో కొంచెం నల్లగా అవుతాం రమ్మగారు ఏమి రాసుకున్నా ఏ పదార్థం పెట్టినా కూడా ఎందుకు మరి బేసిక్ గా ఒకవేళ మీకు ఆసక్తి ఉంటే కమలా చెక్కులు ఇప్పుడు కమలా చెక్కలు వస్తాయి కదా వాటిని ఎండబెట్టండి ఆ తొక్కుల పొడి కలుపుకోండి కొద్దిగా ట్రై చేసి చూసి మీకు సూట్ అయితే కంటిన్యూ చేయండి సూట్ కాకపోతే వెళ్ళద్దు గులాబీ రేకులు వేసుకోవచ్చు అవి కూడా సుగంధానికే చిన్న నునుపు యాడ్ అవుతుంది ఏం వాడతాం గారు ఇప్పుడు గులాబీ పూలు అనుకుంటున్నాం అంత ప్లాస్టిక్ పూలే అవి అది అంత కెమికల్స్ ఎంత మందులు పోసి తీసుకొచ్చి మన మన ఇంట్లో మన దా మన కుండీల్లో పెరిగిన మొక్క అయితే కొంచెం నమ్ముకోవడానికి వీలుగా ఉంటాయి తెచ్చినవి అవే గులాబీ పూలు చూడండి నాలుగు రోజులు అలా ఫ్రెష్ గా ఉంటుంది చెక్క పూల ఉంటాయి అవి కాబట్టి వేటికి వెళ్ళదు హాయిగా ఫ్రెష్ శనగపిండి పెసలు పట్టించుకోండి దానికి పప్పు పట్టించుకోండి హాయిగా ఇంకా పట్టించి ఫ్రిజ్లో పెట్టుకోండి ఫ్రిడ్జ్లో ఒక డబ్బాల పోసి పెట్టుకోండి ఫ్రిజ్లో కూడా పెట్టాల్సి వస్తుంది పురుగు పడుతుంది కదా అవును ఇది మెయిన్ తర్వాత స్నానం చేయగానే పిల్లలు కూడా చంటి పిల్లలు కూడా నీళ్లు పోయంగానే బేబీ మాయిశ్చరైజర్ వాళ్ళకి మనకు ఒక మాయిశ్చరైజర్ రాసుకోండి నా సంగతి నేను చెప్తా జయ పొవ నూనె రాసుకుంటున్నాను నేనైతే అవునండి ఏ మాయిశ్చరైజర్ జోలికి వెళ్ళాల స్నానం చేయగానే రాసుకోవాలి దాన్ని బాత్రూంలో ఒళ్ళు తడారటం వెంటనే నూనె పెట్టి చేసుకోవటం ఒక ఒక్క లేయర్ లాగా ధూ మెరుగ్గా రాసుకోండి బట్టల కంటుతుంది ఇలాంటి భావాల్లోకి వెళ్తే అవన్నీ మీ ఇష్టమమ్మా అంతేమంటుంది ఒక నిమిషం స్కిన్ లాగేస్తుంది తడికి బాగా పోర్స్ ఓపెన్ అవుతాయి వేడి నీళ్ళ వల్ల వేడి నీళ్ళు కాదు ఇప్పుడు ఇంకా కార్తీక మాసం కాబట్టి చన్నీళ్ళే పోసుకుంటున్నాం అనుకో చల్లటి నీళ్ళకైనా చర్మం కొంచెం ఫ్రీగా ఉంటుంది ఈజీగా అబ్జార్బ్ చేస్తుంది ఒకవేళ ఏదైనా మా నుంచి రాసుకోలేదు బయటికి వెళ్ళదలుచుకున్నారు బయటంతా డ్రైగా ఉందంటే మొహం కడుక్కున్నాక బాగా ఒక ఐదు సార్లు మొహం స్ప్లాష్ చేసుకుని నీళ్ళు అప్పుడు మాయిశ్చరైజర్ రాసుకోండి స్కిన్ చక్కగా అబ్జార్బ్ చేసుకుని నున్నగా ఉంటుంది పడుకునేటప్పుడు తప్పకుండా ఏదైనా రాసుకొని పడుకోండి దుప్పట్లు వాటి వల్ల కూడా కొంచెం డ్రై అవుతుంది లిప్ లిప్స్కి కొంచెం పెదిమలు పగిలిపోతూ ఉంటాయి దొరుకుతుంది రాసుకోవచ్చు కొబ్బరి నూనె రాసుకోవచ్చు తర్వాత ఏమో లిక్విడ్ పారఫిన్ అని దొరుకుతుంది మనకి మెడికల్ షాప్లో అది ఎక్కువసేపు మాయిశ్చర్ ఉండి ఉంటుంది మీరు వ్యాజ్లైన్ లో కూడా లిక్విడ్ పారఫిన్ ఒక డ్రాప్ కలిపి రంగరించి రాయచ్చు పిల్లలు పేదమలకి కూడా రాయచ్చ అది పొట్టలోకి వెళ్ళినా కూడా అంత చెడేం కాదు ఒకరక సార్ట్ ఆఫ్ ఆమదం లాగా ఉంటుంది మరి విషం కాదు పర్వాలేదు కానీ చంటి పిల్లలకి పేదమల్ల అంత పగలవు నాకు తెలిసే పోనీ వెన్న రాస్తే అయిపోతుంది వెన్న రాసుకుంటే సరిపోతుంది నెయ్యి రాయచ్చు వెన్న రాయచ్చు పొట్టలోకి వెళ్ళినా ప్రమాదం కాదు కాబట్టి రాసుకోండి పిల్లలకి మంచి వెచ్చటి బట్టలు వేయటానికి ప్రయత్నం చేయండి కాళ్ళు పగిలిపోతాయి ఈ సీజన్లో బాగా కాళ్ళు పగిలితే కనుక శుభ్రంగా ఏ ఫ్యూమి స్టోన్ పెట్టే రుద్దేసి పగుళ్లలో ఉన్న మురికి శుభ్రంగా పోగొట్టేసేయండి తర్వాత ఈ ఫైలర్స్ దొరుకుతున్నాయి ఇవాళ రేపు డ్రైగా ఆరిపోయాక ఒకసారి అట్లా ఫైల్ చేస్తే పైన చెక్కులన్నీ రాలిపోతాయి కొద్దిగా ఏదైనా పెట్టి పడుకోండి రాత్రిపూట కొంచెం నూనె రాసుకోవటము వ్యాసలైన్ రాసుకోవటము క్రై క్రీమ్స్ దొరుకుతాయి క్రాక్ క్రీమ్స్ లాంటివి మురికిలో రాయిపోకండి కాళ్ళు మురికి పోగొట్టుకున్నప్పుడు రాసుకుంటే అంత పగలవు కావాలంటే కొంచెం కాటన్ సాక్స్ తెచ్చుకోండి ఉలెన్వి కాకుండా సాక్స్ వేసుకున్నా కూడా కాళ్ళు అంతా పగలకుండా ఉంటాయి తడి పొడి జనం అయిపోయింది పొద్దున వంట పనులు బాత్రూముల పనులు వ్యవహారాలు అన్నీ అయిపోయాక ఏదైనా కొంచెం క్రాక్ క్రీమ్ రాసుకొని కొంచెం సాక్స్ వేసుకొని మధ్యాహ్నం పూట కనుక రిలాక్స్ అయ్యారంటే కాళ్ళు కొంచెం నున్నగా మెత్తగా అవుతాయి తలకు కూడా నూనె అవసరపడుతుంది బాగా తరచుగా ఆయిల్ మసాజ్ చేసుకోండి కొబ్బరి నూనె నువ్వుల నూనె మీరు బాదం నూనె రాసుకున్న లేకపోతే ఏదైనా మంచిగా మంచిగా ఆయిల్స్ దొరుకుతున్నాయి ఇప్పుడు చేసుకుంటున్నారు కూడా కదా మరి నేనైతే అవి ఇవి వేస్తాను కదా ఉసిరికాయ అవి వేస్తాను మెంతులు ఉసిరికాయలు తర్వాత మందార పువ్వులు గుంటకరాకు దొరికితే బృంగరాజులు అది కూడా వేసి కాచిపెడతాను నేను నూనె ఈ మధ్య రోజు బాగా దొరుకుతావు దొరికేది కదా కొంచెం రోజు కూడా వేసి జుట్టు ఉండటం కూడా ఆగుతుంది శీతాకాలం జుట్టు రాలటం ఎక్కువగా కనిపిస్తుంది ఆయిల్ మసాజ్ చేయండి పిల్లలు కూడా చక్కగా వారానికి రెండు సార్లు మూడు సార్లు నూనె మసాజ్ చేయండి ఆయిల్లో ముంచి తీస్తుంటే శరీరం కొంచెం బాగుంటుంది ఎస్ రైట్ రామ్ గారు నమస్తే నమస్తే జయ